ఇక్కడ నుంచి స్టార్ట్ అండి పొలాలు.
వచ్చినా ఇది అక్కిస్తాడు.
ఇట్లా స్క్వేర్లో వస్తుంది. ఇక్కడ చెట్టు కంచెలు, మళ్ళీ ఇది, ఈ రెండు మళ్ళు.
ఎవడైనా.
జస్ట్ ఆ పౌల్ట్రీ ఆఫీస్ ఉంది కదా, దాని ఎదురుగానే మెయిన్ రోడ్ ఉంటుంది, బీట్ రోడ్. బీట్ రోడ్ నుంచి ఇట్లా దారి ఉంది.
ఒకటే మాట ఇప్పుడు 12 అడిగినా 12.
అక్కడ వైట్గా స్కూటీ అవపడుతుంది కదా,
12 కాదు, ఏం కాదు, 10కి ఇస్తా.
ఆ నుంచి ఇట్లా దారి ఉంది పైనుంచి.
రాదు రాదు పటేల్ అన్న.
13.5 లక్షలు చెప్తున్నాడు రైతు. కూర్చుంటే తగ్గొచ్చు 1 లక్ష వరకు. ఎగ్జాక్ట్లీ 1 ఏకర్.
మన కొండపోచమ్మ నుంచి పట్టుకో.
జనగాం నుంచి 24 కిలోమీటర్స్ వస్తుంది.
కొండపోచమ్మ అలా పట్టుకొస్తే బాటిల్ ఇచ్చి నీకు వస్తుంది.
మెయిన్ రోడ్ నుంచి ఒక 400 వేసుకోండి. ఈ పొలాలు కూడా అతను ఉంచుకుంటాడు. ఇవి మాత్రం 1 ఎకరం ఇస్తాడు, 2 ఎకరాలు 1 ఎకరం ఇస్తాడు.